కూడా నిన్న కూడా మళ్ళీ నిన్నీరు క్లియర్ అయిపోయిందండి మోతాన్ని బాగున్నప్పుడు ఏ చేసుకుంటే బలంగా వేయాలి అది కూడా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది ఇచ్చి మళ్ళీ ఆలకో బిట్టిచ్చాం అని ఏమైందంటే వెంకేశ్వర అప్పుడు చేశాడు కదా ఆయనకి ఏదో ఆర్టు ఆపరేషన్ డౌన్లో ఉంది కదా ఇదంతా చేసుకోండి మీరు వన్ ఫీట్ అడుగు లేక అక్కడ వదిలేరు దాంతో కలిసి మనకు ఇంకో పెట్టి ఉంటేనే ఐరన్ పెట్టింది వర్క్ది ఇప్పుడు నాకు లోపల గట్టు తీసేయాలి తీయాలంటే ఎప్పుడో కాదు తీసేసుకుంటే మీకు మెయిన్ గట్టు వాడుకోండి వాళ్ళది ఇంకా సాయిలక్ష్మి వాళ్ళది ఇంకా కింద ఉన్నారు ఇంకా వాళ్ళు డౌన్లో మీ దాని కెనాల్ ఉన్న అవసరం అయితే మీకు ఇంత ఉంది కదా మనకి ఏం చేసుకుంటారు దాన్ని మనం కెనాల్లోనే ఒక వన్ ఫీట్ ఉంచుకుంటే మీకు నష్టం ఉంది ఎన్ని మీటర్లు అండి అది లోపల చూడండి కొద్దిగా స్పీడ్గా అంటే మాకు పట్టిసీమ వాటర్ వదలాలి ఇరవై ఐదు అనుకుని మంత్ ఎన్ని అనుకోని రేపు మూడో తారీఖునంటే మీకు నేను ఎక్కువ కదా ఈ లేదు ఇప్పుడు లేక కొంత లేపాలే లేకపోతే మీకు మొత్తం ఈ గట్టు హైట్ వేసేటప్పటికి దాంట్లోకి వెళ్ళిపోద్ది కదా పడింది ఏదైతే నిలిచిని మాట్లాడుతూ ఉన్నామో గత సంవత్సరంలో ఇదే ప్రాంతంలో మూడు గండ్లు ఈ బొడమేరకు పడి విజయవాడ ముంచెత్తినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లో బస్సులోనే పది రోజులు ఉండి పరిస్థితులను చక్కదిద్దడం కానీ లోకేష్ గారు సైతం మరి డ్రోన్స్ కెమెరాస్ ద్వారా ఇరవై నాలుగు గంటలు కూడా రియల్ టైంలో మానిటరింగ్ చేయడం ఆ రకంగా యుద్ధ ప్రాతిపదికన ఆ మూడు గండ్లను కూడా నిల్వ కాళ్ళ మీద ఇటు అధికారులు కానీ ఏజెన్సీలు కానీ శ్రమించి ఆ రోజు తాత్కాలికంగా మనం ఆ రోజు ఈ గండ్లను మనం పోడ్చగలిగితే మొన్న గండ్లు పడడమే కాదు గతంలో ఈ బొడమేరుకి ఎప్పుడు గండ్లు పడినా ఇదే ప్రాంతంలో పడుతూ ఉన్నాయి ఎందుకంటే ఛానల్లో వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్ తో పాటు దీనికి ఆపోజిట్ లో ఏదైతే పులివాగుకి సంబంధించి ఆ వాటర్ అంతా కూడా డైరెక్ట్ గా ఈ బండని టచ్ చేయడం అదేవిధంగా ఇక్కడ సైఫన్ ఒకటి ఉండడం ఇక్కడే గండ్లు పడుతున్నాయని చెప్పడం ద్వారా అదేవిధంగా ఈ కెనాలకి పట్టిసీమ వాటర్ను కూడా రేపు ఫ్యూచర్లో తీసుకురావాలి కాబట్టి ఆ సీపేజీలు కూడా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు మొన్న గండ్లు పడినటువంటి మూడు గండ్లను కలిపి ఈవేళ మూడు వందల అరవై ఐదు మీటర్ల సీసీ వాళ్ళని శాశ్వత ప్రాతిపదికన యుద్ధ ప్రాతిపదికన ఈ సీజన్ ప్రారంభమయ్యే లోపుగానే ఆర్థికంగా మాకు మొన్న ఏదైతే ఏప్రిల్ నెలలోనే అప్రూవల్ అయినప్పటికీ కూడా మే నెలలోనే టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇమ్మీడియట్లీ ఈ సీజన్లో మేము ఈ సిసి వాళ్ళు పూర్తి చేయగలిగాము అంతేకాకుండా ఈ ఫ్లడ్ భవిష్యత్తులో వస్తే అంటే శాశ్వత ప్రాతిపదికన చేయాలని అంటే దగ్గర దగ్గర ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయి అదేవిధంగా టైం టేకింగ్ కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తీసుకుంటుంది కాబట్టి ఈలోపుగా మరి ఏదైతే ఈ యొక్క ఫ్లడ్ నుంచి కొంత మేరైనా సరే విజయవాడకి మరి ఎఫెక్ట్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ సిసి వాల్తో పాటుగా ఏదైతే సెవెన్ కిలోమీటర్స్ ఈ లెఫ్ట్ బండ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మరి ఇంకొక హాఫ్ మీటర్ హైట్ చేసి గ్రావెల్ పాత్ తోటి ఆ బండని శంక్తం చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్కి సంబంధించి లాస్ట్ టైం ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్లు కూడా ఓపెన్ కాలా ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కనీసం గ్రీజ్ పెట్టి కూడా మెయింటెనెస్ లేదు ఆ గేట్ల అప్పుడు ఏదైతే రైతుల సహకారంతో ఆ రోజు జేసీబీలతోటి ఆ గేట్లు లేపినటువంటి పరిస్థితి ఇప్పుడు ఆ గేట్లన్నీ కూడా పన్నెండు గేట్లు కూడా మళ్ళీ కొత్త గేట్లు కోటి ఎనభై లక్షల రూపాయలతోటి నూతనంగా అమర్చి ఆ గేట్లను కూడా ఫ్రీగా మనం లిఫ్ట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే విజయవాడకు సంబంధించి ఈ ఓల్డ్ ఛానల్ మరి ఏదైతే బుడమేరు ఉందో ఆ వాటరు అక్కడ వెనుకేపాడు యూటీ ఏదైతే ఉందో అది ఇప్పుడు నాలుగు వేలు క్యూసిక్కుల సామర్థ్యం ఉంది దాన్ని ఇరవై వేలు క్యూసిక్కుల సామర్థ్యానికి పెంచేటువంటి విధంగా ఆ వెనుకేపాడు నుంచి కొల్లేరుకు వెళ్ళేటువంటి బుడమేరు డ్రైన్ యాభై ఏడు కిలోమీటర్లు కూడా మొత్తం డీసిల్టింగ్ చేసుకుంటూ దాన్ని కూడా క్లియర్గా ఉంచుకునేటువంటి విధంగా ఆ కొల్లేరుకు వచ్చినటువంటి నీరు కూడా ఉప్పు టేరు మీదుగా సముద్రంలోకి పోయేటువంటి విధంగా తొమ్మిది కోట్ల రూపాయలు నిధులిచ్చి మన టెండర్లు పిలిచి ఇప్పుడు అక్కడ డ్రెడ్జింగ్ కూడా చేస్తూ ఉన్నాం అంటే ఈ యొక్క బొడమేరు ఆపరేషన్ అనేది టైం టేకింగ్ ఇంకా ఏదైతే ఆర్థిక పరంగా ఆమోదాలు సెంట్రల్ గవర్నమెంట్ డిజాస్టర్ మేనేజ్మెంటు మరి వీటన్నిటి సహకారంతో వచ్చే లోపుగా మరి ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఈ సిసివాల్ కానీ గ్రావెల్ రోడ్డు కానీ కొత్తగా ఏదైతే రెగ్యులేటర్కి సంబంధించినటువంటి డోర్స్ కానీ డీసిల్టింగ్ కానీ అదేవిధంగా డ్రడ్జింగ్ కానీ ఈ రకంగా ఈ ఫస్ట్ ఫేజ్ కింద ఎవ్రీ ఇయర్ కొంతమేర ఈ పనులను చేసుకుంటూ అదేవిధంగా ఈ బొడమేర డైవర్షన్ ఛానల్కి సంబంధించి ఇది పదిహేడు వేల ఐదు వందల క్యూసిక్కులు సామర్థ్యం ఉంటే దీన్ని కూడా ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసిక్కులకి పెంచేటువంటి విధానంలో ఆ బ్యాలెన్స్ వర్క్లు పూర్తి చేసేటువంటి విధంగా ఈ రకంగా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఆ పనులు పూర్తి చేసేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తుంది